హలో నేను ఎన్నికల సమయంలో పదే పదే మీటింగుల్లో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాను అందులో నేను ప్రధానంగా చెప్పింది ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విధ్వంసానికి గురైనాయి ఒక పక్క అమరావతి పోలవరం అమరావతిని మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి ఫైనల్గా ఏదీ లేకుండా అమరావతిని సర్వనాశనం చేశారు భ్రష్టుపట్టిచ్చారు పోలవరం ఆంధ్రప్రదేశ్కి ఒక లైఫ్ లైన్ జీవనాడి అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కలిపేశారు ఎవరికి అంతో పట్టినటువంటి విషాదం అది ఈ విధంగా ఒక్కోటి కాకుండా ఎవరికి ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సోమిన సంఘటన అవన్నీ పోవడం లేదు ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా అయితే నేను ఆ రోజు చెప్పింది అప్పటికే పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది చేసినటువంటి చరిత్ర ఉంది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ఉంది ఒక ఐటీ ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తొంభై ఐదులో ప్రారంభించిన ఐటీ ఈరోజు ప్రపంచంలో హయెస్ట్ పరకాపెట్ట ఇన్కమ్ తెలుగు వారికి వచ్చే పరిస్థితికి వచ్చింది హైదరాబాద్ నగరం ఇండియాలో నెంబర్ వన్గా గా తయారై తెలంగాణ రాష్ట్రానికి హయ్యస్ట్ పరకాపెట్ట ఇన్కమ్ చేకూర్చే పరిస్థితికి వచ్చింది ఇలాంటివి కోకొలలు ఆ అనుభవంతో నేను ఆ రోజు ప్రజలకు ఒకటి చెప్పాను సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం ఏదైతే సంపద సృష్టించాలంటే అభివృద్ధి జరగాలి అభివృద్ధి వల్ల సంపద వస్తుంది సంపద వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే దాన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టి నిరంతరం పేదరికం నుంచి పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను చాలా సందర్భాల్లో చెప్పాను చాలా మంది కూడా అన్నారు ఇవన్నీ ఏంటి అవి ఇవన్నీ మాట్లాడారు నేను నమ్మిన ఆర్థిక సిద్ధాంతం ఇది నేను ఇప్పుడు కాదు తొంభై వేల నేను ముఖ్యమంత్రి అయ్యాను తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి అదే సమయంలో తొంభై రెండు తొంభై మూడు ఆ ప్రాంతంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది ఈ రెండు కూడా ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసుకోరు చాలా మంది ఒక పక్క ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినప్పుడు అందరూ ఆలోచన ఏంటంటే ఆర్థిక సంస్కరణలు చేసింది కూడా ఇన్విటబుల్ సిచ్యువేషన్ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ లేవు ఆర్థిక సంస్కరణలు తప్ప వేరే మార్గమే లేదు బంగారు కూడా తాకట్టు పెట్టిన సందర్భం అది అప్పుడు తీసుకొచ్చారు కానీ నేను మనసా వాచా నమ్మాను కాబట్టి నేను ఓనర్షిప్ తీసుకున్నా నేను మాట్లాడా సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ని స్టార్ట్ చేశా అందుకే మీరు చూస్తే ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆల్ రిఫార్మ్స్ నేను నేరుగా చేశాను లేకపోతే ఆనాటి ప్రభుత్వం దగ్గర చేపించాను ఒక పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చా అందుకే ఎన్నో సందర్భాలు చెప్పాను పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి రాష్ట్రానికి వెలుగులు ఇచ్చాను నేను అధికారానికి కోల్పోయా ఫోర్ ఆ రోజు నేను కానీ దాన్ని కాంప్రమైజ్ అయ్యి ఉంటే ఓడిపోయాడు కాదేమో అని వేరే చరిత్ర విమానాశ్రయాలకి ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చాను ఫస్ట్ ఇండియాలో ఓపెన్ స్కై పాలసీలో ఫస్ట్ ఫ్లైట్ ఎమిరేట్స్ దుబాయ్ నుంచి హైదరాబాద్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లకు శ్రీకారం చుట్టాం అది కూడా మీరు చూస్తే ఫస్ట్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అదే మరి రోడ్లకు శ్రీకారం చుట్టాం నేను మలేషియాలో చూస్తే ఆ రోడ్లన్నీ మేరగా ఉన్నాయని వచ్చినప్పుడు వాజ్పాయి గారు చెప్తే ఆయన ఎక్కడి నుంచి వస్తారు డబ్బులు అంటే కాదండి మనం పెట్టే డబ్బులు సరిపోతుంది ఈ విధంగా చేద్దామంటే ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ నెల్లూరు టు చెన్నై ఆ తర్వాత గోల్డెన్ క్వార్డీ ల్యాటల్ రోడ్ ఇప్పుడు టూ లేన్ ఫోర్ లేన్ సిక్స్ లేన్ ఎయిట్ లేన్ ఫోర్టీన్ ట్రాఫిక్ ని బట్టి పెరిగిపోతున్నాయి ఇవన్నీ కూడా చేసిన దానివల్ల సంపద వచ్చింది ఆదాయం పెరిగింది హైదరాబాద్ లో అప్పట్లోనే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ ఇండియా అవుటర్ రింగ్ రోడ్ వన్ సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ ఐదు వేల ఎకరాలతో ఎయిర్పోర్ట్ ఇవి చేశాం అదే మాదిరిగా నేను టెక్నాలజీని అడాప్ట్ చేశాను టెక్నాలజీ ఐటీ వల్ల ఏం జరుగుతుందో ఒకసారి చెప్పడం కాకుండా దాన్ని ఓనర్షిప్ తీసుకొని చాలామంది ఎగతాలు చేశారు టెక్నాలజీ ఐటీ తిండి పెడుతుందని ఈరోజు ఆ ఐటీ తిండి పెట్టడం కాదు కానీ ప్రతి ఒక్కరిని ఎక్కడికో తీసుకెళ్లిపోతా ఉంది సెల్ ఫోన్ లేకపోతే ఉండే పరిస్థితులు లేరు ఇవన్నీ విజువలైజ్ చేసి ఆరోజు చేశాం ఈరోజు గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను చెప్పిన విషయాలు మీ అందరికీ డెవలప్మెంట్ చేసి సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి పెంచిన ఆదాయంతో మళ్ళా అభివృద్ధి చేస్తున్నాయి సమీక్షమ కార్యక్రమాలకు నాందిబలికి కంటిన్యూగా ఎన్ఫోర్స్మెంట్ చేస్తామని చెప్పాం అదే మరిగా వచ్చిన ఏడు నెలల్లో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ తీసుకొచ్చాం దాంట్లో నిర్దిష్టమైన ఆలోచనలు పెట్టుకున్నాం ఇక్కడ మీరు చూస్తే ఇండివిజువల్ ఫ్యామిలీ సొసైటీ ఒక వ్యక్తి పూర్తిగా ఆనందంగా ఉంటే ఆ కుటుంబం పూర్తిగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఇండివిజువల్ అడ్రస్ చేయాలి ఒకసారి ఇంట్లో కూడా మనం చూస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితి ఈరోజు నేను పెన్షన్ ఇచ్చాను పెన్షన్ ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఓల్డ్ పీపుల్ చూసుకోవడానికి పిల్లలు సిద్ధంగా ఉన్నారు ఇక రిమైజ్ ఇన్ దాట్ వన్ పెన్షన్ అది కూడా నేను నాలుగు వేలిచ్చాను ఆరు వేలు ఇచ్చాను పదివేలు ఇచ్చాను పదహైదు వేలు ఇచ్చాను వల్నరబిలిటీ బట్టి నాలుగు వేల రూపాయలు ఏజ్ మితంతులు వీళ్ళకందరికి ఇచ్చాను అదే సమయంలో ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు ఇచ్చాను అదే సమయంలో పదివేల రూపాయలు కిడ్నీ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళందరికీ పదివేలు ఇచ్చాం పదహైదు వేలు మంచం మీదే శాశ్వతంగా ఉండి ఒక అటెండెంట్ కావాల్సి వస్తే ఇంట్లో వాళ్ళు తిట్టుకోకుండా కనీసం పదహైదు వేలు వస్తూ ఉంది వెసులుబాటు ఉంది అనే పరిస్థితి వాళ్ళని అయితే ఇచ్చాం దానివల్ల మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేసే పరిస్థితి వచ్చింది ఇండియాలో అన్ని కల్చర్ కంటే మన కల్చర్ ఎక్స్ట్రాడినరీ ఫ్యామిలీ వ్యవస్థ వల్ల సెక్యూరిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అలాంటి వ్యవస్థ మన భారతదేశానికి ఒకటే ఉంది ఈ ప్రోగ్రాం వల్ల ఇండియన్ వ్యవస్థ బాగుపడింది ఇప్పుడు ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇండియాకు ఉండే అడ్వాంటేజ్ ఎక్కడ లేవు ఆధార్ ప్రతి ఒక్క వ్యక్తిని ఐడెంటిఫికేషన్ ఆధార్ చేసేస్తుంది దారిలో పోతా ఉంటే నేను సో అండ్ సో అంటే నువ్వు అంటే చెప్పా ముద్రపో పేరు ముద్ర తీసుకొని నువ్వు ఎవరు చెప్పే పరిస్థితి వస్తారు ఏ ఊరు ఎక్కడ చూచో అన్నీ కూడా వచ్చేస్తాయి దట్ ఈస్ కామ్ ఇప్పుడు ఇక్కడ నేను తీసుకొచ్చింది ఏంటంటే హౌస్ కి వీళ్ళందరినీ కలిపాను వీడిగా ఉన్నారు ఇంతవరకు ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ పెట్టినా లేకపోతే పెన్షన్ ఇచ్చిన లేకపోతే రైతు భరోసా ఇచ్చినా విడివిడిగా ఇస్తూ ఉంటారు ఇప్పుడు నేనేం చేస్తుందంటే హౌస్ కి అందరినీ కనెక్ట్ చేస్తున్నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ అదే సమయంలో ఆ హౌస్ని జియో ట్యాగింగ్ చేస్తున్నా అదే మరిగా ఎన్పీఐ అకౌంట్ నేషనల్ పేమెంట్ గేట్వే కింద అన్ని కూడా తీసుకుంటున్నా వన్ టెన్ పర్సెంట్ ఇంట్లోకి డబ్బులు ఇవ్వాలంటే వరదలు వచ్చిన తర్వాత ఇవ్వలేకపోయా ఎందుకంటే వాళ్ళ దగ్గర మా అకౌంట్స్ వాళ్ళ దగ్గర లేవు కలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టింది ఇప్పుడు అందరు అకౌంట్స్ వస్తున్నాయి ఇంటి మీద పంపించాలి ప్రాబ్లం ఉండేది ఇప్పుడు జియో టైమింగ్ చేసేసాం నేను ఏదైనా రేపు ఒక విపత్తు వస్తే నేరుగా ఆయన ఇంటి మీద ఫుడ్ డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది ఎవరి హౌసిస్ అతని క్రెడిట్ జియో ట్యాగ్ ఇవన్నీ ఎందుకు చేశావంటే ఈరోజు నేను సమాజాన్ని ఒక నిర్దిష్టమైన విధానంతో ఒక విజన్తో ఎవ్రీ వ్యక్తి ఆనందంగా ఉండాలి ఎవరి కుటుంబం ఆనందంగా ఉండాలి సమాజం ఆనందంగా ఉండాలి అదే వెల్తీ హెల్తీ హ్యాపీ ఫ్యామిలీ